హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో వండిన వంట మీ అందరింట్లో ఎట్లా చేస్తానో చూడుర్రి. మరి చూసినాక మాత్రం కామెంట్లు పెట్టుడు, లైక్లు కొట్టుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక నేను ఇవాళ ఏం చేసి చూపెడతా అంటే కోడి కూరని చూపెడతా. గా కూర ఎంత సింపుల్గా చేస్తానో చూడుర్రి. మీరు కూడా వీలైతే ఇంట్లో చేసుకొని తినుర్రి. సో ఇక మనం మన కోడి కూరను స్టార్ట్ చేసేద్దాం. ముందుగాలైతే నేను మంచిగా వాటర్ తోటి అయితే కడిగి పెట్టుకున్నా, వాటర్ లేకుండా కడిగి పెట్టుకున్న ఫ్రెష్ చికెన్ తెచ్చుకొని అప్పటిదప్పుడే కోడిని కట్ చేసుకొని తెచ్చుకున్నాం. ఇక తర్వాత ఈ చికెన్లోనే మనం అన్నీ కలిపేస్తాం కదా, నేనైతే ముందుగానే అన్నీ కలిపి పెట్టేసుకుంటా. ఇప్పుడు మొదలు పసుపు వేద్దాం. పసుపు మనకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఎంత పసుపు వాడుకుంటే మనకు గంత మంచిది పెయికి. ఈ పసుపు అయితే ఒక రెండు చెంచాలు వేసుకుందాం. ఇక తర్వాత అల్లం, అల్లం వేస్తే ఆ టేస్టే వేరబ్బా. అసలు అల్లం లేకుండా మనం చికెన్ కూర అస్సలు అండనే అండం. ఇంకా అల్లం తర్వాత ఓ రెండు మూడు స్పూన్ల కారం, కారము ఉప్పు గట్టిగా వేస్తేనే మనకు గా కోడి కూర టేస్ట్ వస్తుంది. ఉప్పు కారం తగ్గట్టు ఉండాలి గంతే కూరలా. ఇక ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా పెరిగేస్తా, ఎందుకో నాకు అలవాటు ఆ పెరిగేయడం, కొంచెం చిక్కగా వస్తుంది సూప్ అని గా పెరుగు కూడా వేసేస్తా. ఇక ఇవన్నీ వేసిన తర్వాత గా ముక్కలకు మంచిగా గీ మసాలా అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. పీసులకు అన్నిటికీ అంటేటట్టు కలిపి పెట్టుకొని ఒక పావు గంట గట్ల పావు గంట ఇరవై నిమిషాల వరకు ఆ కలిపిన దాన్ని పక్కకు పెట్టుకోవాలి. అంతలోపు మనము ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసి పెట్టుకుంటాం కదా, ఇది అయితేనే ఉంటుంది. ఇది కలిపి పక్కన పెట్టాలి ఫస్ట్. పక్కన పెట్టిన తర్వాత ఉల్లిగడ్డలు మిర్చి కూడా నేను కోసి పక్కన పెట్టేసుకున్నా. మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇంకేందొక స్టవ్ మీద గిన్నె పెట్టుడే ఆలస్యం. ఈ గిన్నె పెట్టినాక కొంచెం కాగుతుంది. గిన్నె కాగినాక ఓ నాలుగైదు పావుల నూనె పోయాలి, ఎందుకంటే గిన్నె నీళ్ళు పోయాను, అందుకే మొత్తం నూనెలో ఉడికితే గీ కోడి కూరను. పైన కూడా ఎసరు పెట్టొచ్చు మూతలు పోసి, కానీ అట్లా కూడా పెట్టకుండా మొత్తం ఆయిల్లోనే నేను వండుదామని అనుకున్నా, అందుకే గీ నాలుగైదు పావుల నూనె పట్టింది. ఇక నూనె కూడా కాగుతుంది. కాగినాక చాలా అయితే గరం మసాలాలు ఏం లేవు ఇంట్లో, ఒక బగారాకున్నది, లవంగాలు, కసూరి మెంతి గివే ఉన్నాయి, గివే వాడినా ఇప్పుడైతే. ఇంకా ఉంటే వేసుకోవచ్చు, దాల్చిన చెక్క, ఇలాచి, బాదం అవి కూడా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఇప్పుడైతే అవైలబుల్గా ఏమున్నాయి గివే ఉన్నాయి. గి బగారాకు, కసూరి మెంతి, తర్వాత లవంగాలు గివే వేసేసిన. ఇక మొదలే కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు గివి కూడా నూనెలో బాగా గోలనియాలి. ఇవి గోల్తరే మనకి కోడికూర టేస్ట్గా వస్తుంది. ఇక అవి ఉడుకుతూనే ఉంటాయి. కొంచెం ఉప్పు చల్లినామనుకో జర తొందరగా గవి దగ్గరికి అవుతుంది, ఉల్లిగడ్డ ఉడుకుతుంది. ఇక నాలుగైదు లవంగాలు, లవంగాలు మోదాలే నూనెలు వేయద్దు, నూనెలు అయితే చిల్లి బయటకు పడతాయి. అందుకే గీ ఉల్లిగడ్డలు వేసిన తర్వాత గీ లవంగాలు వేసిన తర్వాత కసూరి మెంతి కూడా నూనెలు వేయద్దు, ఎందుకంటే మాడిపోతుంది. అందుకే ఆనియన్లనే గీ కసూరి మెంతి వేయాలి. వేసినాక ఒకసారి కలుపుకుందాం.
ఇక అది మాగుతూనే ఉంటుంది, దగ్గరికి అయితేనే ఉంటుంది. కొంచెం పొయ్యి సిమ్ములో పెట్టాలి. పొయ్యి కాదు ఇది గ్యాస్. గ్యాస్ సిమ్ములో పెడితే ఇక అదే దగ్గరికి అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనము ఎంతైనా మన పల్లెటూరులో పొయ్యి మీద వండిందే టేస్ట్. ఈ గ్యాస్లో వచ్చిన కంచెలు గ్యాస్ల మీద వండుకొని ఈ గిన్నెలలో వండుకుంటున్నాం కానీ ఇదంతా ఎంత వేసి నువ్వు ఎంత గరం మసాలాలు వేయి, ఎంత వేయి, ఈ టేస్ట్ వేరు ఆ టేస్ట్ వేరు, ఆ టేస్టే ఆ టేస్ట్. కట్టెల పొయ్యి మీద వండి కుండలలో వండుతాం చూడు, గదే కుండ బిర్యానీ కూడా నేను ఇదివరకు చేసి ఉంటిని, కానీ అప్పుడు వీడియో తీయలేదులేండి. ఆ కుండలు వండిన బిర్యానీ మాత్రం ఎంత సూపర్గా కుదిరిందంటే గంత సూపర్గా కుదిరింది. ఇక ఉల్లిగడ్డలు దగ్గరికి అయినట్టే, డీప్ ఫ్రై అంటాం కదా, మొత్తం మాగినట్టే. గప్పుడు మొదలే కలిపి పెట్టుకున్నాం కదా, ఒక పావు గంట ముందు కలిపి పెట్టినా గా చికెన్ తీసుకొచ్చి గిల్లేసినాం గంతే. ఇక ఇక అది మాగుతూనే ఉంటుంది, మొత్తం ఆయిల్లోనే మెల్లగా కలుపుతూనే ఉండాలి. పొయ్యి మాత్రం సిమ్ములో పెట్టాలి. ఊరికే పొయ్యి అంటాను కదా, పొయ్యి కాదు, స్టవ్ మాత్రం సిమ్ములో పెట్టాలి. స్టవ్ సిమ్ములో పెట్టి మంచిగా గీ ముక్కలని ఏగనియ్యాలి. ఏగుతూనే ఉంటాయి అవి, మాడిపోకుండా చూసుకుంటే మంచిగా ఉంటుంది. మాడిపోయింది అనుకో, ఎందుకంటే ఇలా నీళ్ళు పోతలేం కదా, మొత్తం గిన్నె అంతా అంటుకుంటుంది. గట్లనే మర్చిపోయి పొయ్యి పెద్దగా పెడితే. అందుకే చిన్నగా సిమ్ములో పెట్టి అటు ఇటు కలుపుతూనే ఉండాలి. అంతే. ఇలా అన్నీ వేసేటి అయితే అయిపోయినాయి, ఇంకేమున్నాయి ఏం లేవు. ఇక నేను వేసేటి అయితే లాస్ట్కు ఇక గార్నిష్ కోసమని గింతంత కొత్తిమీర అయితే కోసి పెట్టిన, గదే ఎత్త లాస్ట్కి. ఇక ఉడుకుతూనే ఉంటుంది మనకు, మంచిగా సిమ్ములో పెట్టేద్దాం ఒక అరగంట సేపు. బాగా మెత్తగా ఉడకాలంటే మరి టైం పడుతుంది, ఐదు నిమిషాలలో పది నిమిషాలలో అయిపోద్ది అని అంటారు కానీ అది కానే కాదు, అరగంట ఈజీగా టైం పడుతుంది. చూడుర్రి, ఒక పావు గంట అయినాక తీసి చూసినా దగ్గరికి అయింది. ఒక్క సుక్క సుత నీళ్ళు వేయలే గిల్ల, మొత్తం గాయలు చికెన్ కడిగిన నీళ్ళే ఉన్నాయి కొన్ని, కొంచెం అలా ఊరుతాయి కదా, ఆ ఊరిన నీళ్ళు మొత్తం నూనెనే. ఇక సుక్క కూడా నీళ్ళు పోయలేదు. లాస్ట్కు కొత్తిమీర వేసిన, కొంచెం గరం మసాలా కూడా వేసిన. సో చూడుర్రి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.